హాయ్ అండి, నమస్తే. Welcome to Subhamasthu vlogs. ఈరోజు Methi chapathi ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పిండి చేత్తో కాకుండా గ్రైండర్లో ఈజీగా ఎలా కలుపుకోవచ్చో కూడా చూపిస్తాను. అలాగే పిల్లలు లంచ్ బాక్స్లోకి జర్నీకైనా ఎక్కువసేపు సాఫ్ట్గా ఉండాలంటే ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ గ్రైండర్ ఆన్ చేసి చపాతీ పిండి వేసుకుంటున్నాను. చపాతీ పిండి టూ బౌల్స్ వేసుకుంటున్నాను. గ్రైండర్లో కాబట్టి కొంచెం ఎక్కువే కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. నీట్గా క్లీన్ చేసుకుని కట్ చేసుకున్న ఒక కప్ మెంతాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నీ మిక్స్ అవుతున్నప్పుడు హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. ప్లెయిన్గా కలుపుకుంటే నేను ఇవన్నీ ఏమి వేయను, జస్ట్ సాల్ట్ అండ్ ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకుంటాను. అలాగే ఇప్పుడు ఒక టూ కప్స్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసాక అలా వదిలేస్తే దగ్గర పడిపోతుంది పిండి అంతా. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. మెంతాకు కాబట్టి నేను ఇలా డైరెక్ట్గా వేసేసాను. అదే పాలకూర అవి కూడా వేస్తాను. అవి కొంచెం మగ్గ పెట్టేసి అప్పుడు వేస్తాను. ఇలా పిండి దగ్గరికి వచ్చేసాక మనం తీసేసుకోవచ్చు. ఇలా ఉంటే పిండి బాగుంటుంది. ఒకవేళ మీకు నీళ్ళు ఎక్కువైతే కొంచెం పొడి పిండి కలుపుకోండి. అదే తక్కువైనట్టయితే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని బౌల్లోకి తీసేసుకుని చపాతీలు రోజంతా మెత్తగా ఉండాలంటే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇలా బాల్స్ కింద చేసుకుని ఒక బాల్ తీసుకుని చపాతీ కింద ఒత్తుకోవాలి. ఫస్ట్ కొంచెం పొడిపిండి వేసుకుని ఇప్పుడు ఇలా చేసుకున్న చపాతీల పైన ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాన్ని కొంచెం స్ప్రెడ్ చేసుకొని చపాతీ అంతా రోల్ చేసుకోవాలి చపాతీని. ఇలా రోల్ చేసుకోవడం వల్ల సాఫ్ట్గా వస్తాయి, లేయర్స్ కింద కూడా ఉంటుంది చపాతీ. మార్నింగ్ చేసుకుంటే నైట్ వరకు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. వాళ్ళకి ఆకుకూరలు వేసి పెడితే కర్రీస్ అంత ఇష్టపడరు కదా, ఇలా చపాతీలో వేసేస్తే బాగుంటాయి, వాళ్ళు ఈజీగా తినేస్తారు. ఇలా రోల్ చేసి చేయడం వల్ల సాఫ్ట్గానే కాదు రౌండ్గా కూడా వస్తాయి. చపాతీలు సాఫ్ట్గా రావాలంటే ఇంకొక మెథడ్ కూడా ఉంది. అదేమిటంటే చపాతీ పిండి కలుపుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుని తర్వాత ఇలా బాల్స్ కింద చేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ రోల్ చేసేసుకుని ఇలా పెట్టుకుంటే ఒకేసారి మనం చపాతీ కింద ఒత్తేసుకోవచ్చు. అలా చేసుకున్నా సరే మనకి చపాతీలు ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి. చపాతీ సాఫ్ట్గా రావాలంటే కాల్చే విధానం కూడా ఉంటుంది. ఫస్ట్ పాన్ బాగా హై స్పీడ్లో పెట్టుకొని బాగా కాలిన తర్వాత మాత్రమే సిమ్లో పెట్టుకొని అప్పుడు చపాతీ వేసుకోవాలి. టూ సైడ్స్ కాలిన తర్వాత మనం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. పిల్లల కోసం అయితే ఇలా నెయ్యి వేసుకొని కలుస్తాను.
దగ్గరే ఉండి ఇలా ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకుంటూ ఉంటే చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి రోజంతా. పిండి కలిపేటప్పుడు సాల్ట్, చిల్లీ పౌడర్ అనేది నేను తక్కువే వేస్తాను. చపాతీ కర్రీస్తో కలిపి తినేటప్పుడు కొంచెం ఎక్కువ అవుతాయి అని చెప్పి నేను తక్కువ వేస్తాను. ఈ చపాతీలు నేను ఫస్ట్ టైం మా హస్బెండ్ దగ్గర నేర్చుకున్నాను పెళ్ళైన కొత్తలో. ఈ సెకండ్ మెథడ్ అనేది మా అత్తయ్య గారు చేస్తారు. చల్లారిన తర్వాత కూడా ఎంత సాఫ్ట్గా ఉంటాయో చూపిస్తున్నాను. మేము జర్నీ చేసేటప్పుడైనా నేను చపాతీలు ఇలాగే చేస్తాను, చాలా మెత్తగా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. Please do subscribe, like and share.